భోగి పళ్ళు ఎలా పోయాలి మినిట్లో అర్థమయ్యేలా చెప్తాను, అందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
వన్
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి పదమూడవ తేదీ పోయాలి.
రెండు
ఉదయం పోయకూడదు, సాయంత్రం వేళే పోయాలి. ఎప్పుడు పోయాలి అంటే ఐదు నుంచి ఆరు గంటల లోపు పోయాలి. పిల్లల్ని ఉదయాన్నే లేపి వాళ్ళకి నువ్వుల నూనె ఒళ్ళంతా కూడా రాసి తలకంతా రాసి తలస్నానం చేయించి సాయంత్రం వేళ అందరూ కూడా వచ్చిన తర్వాత పోయాలన్నమాట. ఒకవేళ మీకు వాళ్ళు లేట్గా వస్తారు, ఏడుకి ఎనిమిదికి అంతా ఫంక్షన్ ఉంటుంది అనుకుంటే అమ్మ తూర్పు వైపు బిడ్డని కూర్చోబెట్టి పోయాలన్నమాట. ఎవరెవరికి పోయాలి అంటే పదకొండు సంవత్సరాలు ఉన్న పిల్లలందరికీ కూడా పోయవచ్చు. ఆడపిల్లలు అయితే మెచ్యూర్ అయ్యేంత వరకు, అంటే ఆ పదకొండు ఏళ్ళ వరకు అయితే తూర్పు వైపు కూర్చోబెట్టి పోయాలి. భోగిపళ్ళు ఎలా కలపాలని ఆల్రెడీ వీడియో చేశాను, అది మీరు కిందకి స్క్రోల్ చేస్తే వస్తుంది.
ఇంట్లో
ఇంట్లో దీపారాధన చేసి అక్కడ కూడా భోగిపళ్ళ దగ్గర కూడా దీపారాధన చేసి అమ్మ మొదటి పోయాలి. మూడు సార్లు అపసవ దిశలో, మూడు సార్లు సవ్య దిశలో దిశ తీసినట్లుగా పోసి చేతిలో ఒక ఉంగరాన్ని పెట్టుకుని లేదా ఏదో బంగారు ఏదైనా వస్తువుని పెట్టుకొని అది తలపైన పెట్టి ఆ పైన నుంచి పోయాలి. ఇంటికి వచ్చే ముత్తైదువులందరికీ కూడా తాంబూలం అనేది ఇవ్వాలి. దాంతోపాటుగా అమ్మ పీరియడ్లో ఉంటే పోయకూడదు, మిగిలిన వాళ్ళతో చేయించాలి. ఆచారం ఉన్నా లేకపోయినా ఇది బిడ్డలకి ఒక ఆశీర్వాదం లాగా, దిష్టి తీసేలాగా, ఒక శ్రీమన్నారాయణ యొక్క ఆశీస్సులు పొందేలాగా అందరూ కూడా చేయవచ్చు అనమాట. అంతా అయిపోయిన తర్వాత ఇలా హారతి అనేది ఇవ్వాలి. కింద పడిన భోగి పళ్ళని, చిల్లర నాణాలని కేవలం పరకతో కాకుండా చేత్తో మాత్రమే ఎత్తి ఎవరు తొక్కని చోట వేయాలి. ఆ చిల్లర నాణాలని ఎవరైనా అడుక్కునే వాళ్ళకి, లేని వాళ్ళకి, బీద వాళ్ళకి దానం. పుట్టినప్పటి నుంచి పదకొండు సంవత్సరాల వరకు ఏ బిడ్డకైనా పోయవచ్చు.
చేయాలి.